వరద ఉధృతి పెరుగుతుండటంతో అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు మోపిదేవి తహసీల్దార్ హరిహరనాథ్ తెలిపారు. మోపిదేవి మండలంలోని కృష్ణానది పరివాహక ప్రాంతాలలో వరద పరిస్థితులను హరిహరనాథ్ పర్యవేక్షిస్తున్నారు. మోపిదేవి మండలంలో కె కొత్తపాలెం, బొబ్బర్లంక, మోపిదేవి వార్పు, నాగాయతిప్ప, కోసూరువారిపాలెం, ఉత్తర చిరువోలు లంక, పెదకల్లెపల్లె గ్రామాలలో తమ సిబ్బందితో తహసీల్దార్ హరిహరనాథ్ వరద ఉధృతి పరిస్థితులను ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. తానే స్వయంగా వెళ్లి గ్రామస్తులకు పరిస్థితులను వివరిస్తున్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ అన్ని శాఖల సమన్వయంతో వరద పరిస్థితులను ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నట్లు వెల్లడించారు. కే కొత్తపాలెం గ్రామం వద్ద కృష్ణానది మధ్యలో గల లంక గ్రామాలలో చిక్కుకుపోయిన మేకలను, గొర్రెలను ఒడ్డుకు చేరుస్తున్నట్లు పేర్కొన్నారు. మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చంద్ర రంగారావు మాట్లాడుతూ తహసీల్దార్ హరిహరనాథ్ నేతృత్వంలో అన్ని శాఖల అధికారులు వరద పరిస్థితులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్లు చెప్పారు. వరద మరింత పెరిగే పరిస్థితులు ఉన్నట్లయితే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామన్నారు. మోపిదేవి వార్కు వద్ద అక్విడెక్ట్ పై నుంచి వరద నీరు ప్రవహించడం ప్రారంభమైంది. దీంతో అక్విడెక్ట్ వద్ద పోలీసు సిబ్బంది గస్తీ ఏర్పాటు చేశారు. వరద ఉధృతి పెరుగుతుండటంతో కృష్ణానది తీరంలోని పంటలు ముంపునకు గురవుతున్నాయి. అలాగే చల్లపల్లి, ఘంటసాల మండలాల్లో అధికారులు వరద పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు.
రాత్రి నుంచి వరద ప్రకాశం బ్యారేజీ నుంచి ఆరు లక్షల యాభై వేలు ఏడు లక్షలని వదులుతున్నారు. ఆ వదిలిన మేరకే వాళ్ళు చెప్పినట్టుగా మా అర్జునవాడ, ఇక్కడ గౌడపాలెం, బొబ్బర్లంక గ్రామాల్లో ఇళ్లలోకి ఇప్పుడే అవి వత్తం జరుగుతుంది. రాత్రి నుంచి పంచాయతీ శాఖ, అట్లాగే రెవెన్యూ శాఖ, అందరూ గ్రామస్తులు, మేము పంచాయతీ నుంచి మా సహకారం ఎప్పటికప్పుడే ఎంఆర్ఓ గారు, మరి సెక్రటరీలు అందరూ సమన్వయం చేసుకుని వాళ్ళ మామూలు చేసి, మీరు గతంలో అశ్రద్ధగా ఉన్నారు ఈ అర్జునవాడలో, వీళ్ళు పనిముట్లు అన్నీ పాడైపోయినాయి. ఆ మేరకు వాళ్ళు కూడా మామూలు చేస్తే ఆ పనిముట్లు జాగ్రత్త చేసుకుంటాం. రాత్రి తెల్లార్దులు కూడా ఎంఆర్ఓ గారు ఎప్పటికప్పుడే ఫోన్లో మాట్లాడుతూ ఆయన సమాచారం అందిస్తాం. ఆ రకంగా జరిగి ఇక్కడ రెవెన్యూ వాళ్ళు, మా మా ఈఆర్ఓ కానీ సెక్రటరీ కానీ వీళ్ళందరూ కూడా మేమందరం ఒక టీంలాగా వాళ్ళందరికీ మళ్ళీ చేస్తూ మైక్లో కూడా అనౌన్స్ చేసాం. చేసిన మేరకు ఇప్పటికైతే ఇళ్లలోకి ఇప్పుడే ఒక రాత్రికి నుంచి నా పళ్ళ పాలు ఒక ఐదారు ఇళ్ళు, అట్లాగే సన్నగా రైతులు కూడా పైర్లు కూడా ఇక్కడ బొబ్బర్లంక కానీ ఇక్కడ కానీ కొత్తపాలెం ఈ పరిసర ప్రాంతాల్లో పైర్లు కూడా పసుపు పంటలు, అరటి తోటలు, వాణిజ్య పంటలు ఉన్నాయి. ఆ పంటల్లో కూడా పళ్ళ పాలు అయితే మునిగిని అవి కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఈ రకంగా వరద సాయంత్రం దాకా వస్తుంది అంటున్నారు. లంక గ్రామంలో పశువులు ఉన్నాయి. రాత్రి నిన్న ఒక రెండు వందల గొర్రెలు దాకా తోలు తెచ్చుకున్నారు. మళ్ళీ ఇంత రాదులేమని కొందరు అశ్రాద్ధగా ఉంటే తెల్లారి అధికారులు అందరూ కూడా వాళ్ళంతా చెప్తూ వాళ్ళందరూ కూడా సహకరించి ఇప్పుడు ఒక ఐదు ఆరు వందల గొర్రెలు తీసుకొచ్చారు. ఇంకొక ఐదు ఆరు వందలు ఉన్నాయి. వాటిని కూడా ఒంటి గంట కల్లా క్లియర్ చేస్తున్నారు. అలాగే ఇంకా పరిస్థితి బాగోపోతే పునరావాస కేంద్రం కేకొత్తపాలెం హై స్కూల్లో పెట్టి గతంలో కూడా వాళ్ళకి ఏదన్నా ఏర్పాట్లు చేస్తాకి ఒంటి గంట రెండు మూడు గంటలకి వచ్చి ఎంఆర్ఓ గారు ఇక్కడ పరిస్థితిని బట్టి పైనుంచి అవకాశం ఉంటే వాళ్ళు కూడా మాట్లాడి పునరావాస కేంద్రాలకి తరలిచ్చి వాళ్ళకి భోజనాలు ఏదైనా అవకాశం ఉంటే ఏర్పాటు చేస్తాకి సంసిద్ధంగా ఉన్నారు అధికారులు. ఆ అధికారులు ఈ రకంగా ఎంఆర్ఓ గారు, పంచాయతీ శాఖ వీళ్ళందరూ మళ్ళీ అట్టాగే పశు పశువులు వాళ్ళు కూడా డాక్టర్లు కూడా వచ్చారు. ఏడీ వచ్చాడు. ఏడీ గారు కూడా ఒక ఐదు పశువులు మేకలు గొర్రెలు చనిపోతే పోస్ట్ మార్టం కూడా చేయడం జరిగింది. వాళ్ళకి ఏదైనా నష్టపరిహారం ఇస్తే వాళ్ళు కూడా సంతోషపడతారు. అలాగే ప్రభుత్వం యంత్రాంగం అంతా పనిచేస్తుంది కాబట్టి ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టాన్ని అయితే ఎవడం కాపాడలేము, కానీ ప్రాణ నష్టం లేకుండా అధికారులందరూ సమన్వయంతో గ్రామస్తుల సహకారంతో దాన్ని స సమర్థంగా ఎదుర్కొంటామని సభాముఖంగా చెప్తున్నాం.
కృష్ణా జిల్లా మోపిదేవి మండలం కేకొత్తపాలెం గ్రామంలో ఈరోజు కృష్ణానది ఉధృతంగా ప్రవహించడంతో హరిజనవాడ, గౌడపాలెం, బొబ్బర్లంక తదితర ప్రాంతాల్లో నీరు ఇప్పటికే ఇళ్లలోకి క్రమంగా చేరుతుంది. కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ దగ్గర విడుదల ఏడు లక్షలకి దగ్గర అవుతుంటూ ఉండటంతో ఈ తీర ప్రాంత గ్రామాల్లో ఆందోళన మొదలైంది. అయితే వీళ్ళందరినీ అప్రమత్తం చేసి అవసరమైతే పునరావాస కేంద్రాలకు రావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసే క్రమంలో ఈరోజు ఇక్కడికి చేరుకున్నాం. కేకొత్తపాలెం గ్రామంలో పన్నెండు వందల గొర్రెలు లంకల్లో ఉండటంతో ఇప్పటికే సుమారుగా ఆరు వందల గొర్రెల్ని పశుసంవర్ధక శాఖ వారి సాయంతో గ్రామస్తులు తరలించి ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం బోట్లు మళ్ళీ లోపలికి లంకలోకి వెళ్ళినాయండి. ఇంకొక ఆరు వందల పశువులు బయటకు వచ్చేస్తే దాదాపుగా లోపల ఏం లేనట్లే. ఈ విధంగా జిల్లా యంత్రాంగం మమ్మల్ని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి అందరినీ ఈ ప్రమాదం లేకుండా దాటే విధంగా ప్రయత్నం చేస్తున్నాం.